youtube సోదరులగారు నాయక నమస్కారాలు అక్రమ సంబంధం కోపం దేశం కల్వశం విమిక్తుం నేత్రం శ్రీ పురుషం మయమూర్ణత వశీకరణం అగ్నిమారణం హోం త్రివీం క్లీం రుద్రం కల్పణం శ్రీ గ్రహణం సంపూర్ణం పాదగ్రహణం పరిమోక్షణం వశీకరణం నేత్రం క్రోమ మహా పరిపూర్ణం శం ఫటకం పూజ దేశం పూజ కర్మం పరిమేదేహే సిద్ధిం పరిపూర్ణం వారణం సంపూర్ణం భావనం పురుష మహిమర్త మంత్రం పురుష మహిమూర్త తున్మకరణం వశీకరణం పాదమౌర్మితం కోపం దేశం సంపూర్ణం నాశనం పరిమేక్షణం పరంజోహే కాళికా మాత్రే నమోన్నమాకవాహర్ముఖం ఇంట్లో సమస్య అమ్మ చీడలు చికాకులు భర్త అక్రమ సంబంధం భార్య అక్రమ సంబంధం పెట్టుకుంటే నా ఫోన్ చేయండి సంపూర్ణంగా విడగొట్టి ఏకవంతం చేస్తాను దగ్గర దగ్గర జరగ చేస్తాను అమ్మా గురుగారే సార్ ఫోన్ చేసి